హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఈరోజు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా పాయసం. ఈ సేమియా పాయసం ఎలా తయారు చేయాలో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ సేమియా పాయసం. ముందుగా ఒక గరిటెడు సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను నేను. కొద్దిగా అయితే సరిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ ఇంకో గ్లాసు వాటర్ పోసి మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పావు గంట సేపు తర్వాత బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక అర లీటరు పాలు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఈ సగ్గుబియ్యం ఉడికే వరకు మూత పెట్టుకొని పొంగొచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా పొంగొచ్చే ముందు మూత తీసుకుంటే సరిపోతుంది, లేకపోతే పొంగిపోతే పాలన్నీ పొంగిపోతాయి. ఇలా ఒకసారి గడి తీసుకొని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఉడికే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మరొక స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కాక కొద్దిగా జీడిపప్పులు వేసుకోవాలి. ఒక 50 గ్రాముల జీడిపప్పు వరకు అయితే సరిపోతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పులు అనేది వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేసాక మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా మొత్తం ఒకసారి అన్నీ బౌల్లో తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒక కప్పు వరకు సేమియాలు వేసుకోవాలి. ఒక అర లీటర్ పాలకి ఒక కప్పు సేమియా అయితే సరిపోతాయి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ సేమియాని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా కలుపుకుంటూ నెమ్మదిగా వేయించుకుంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు సరిపోతుంది. ఈ కలర్ వచ్చే వరకు సరిపోతే వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం సేమియా బాగా ఉడికిపోయాయి కదా. ఇలా సగ్గుబియ్యం పెద్ద అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని ఇందులో పాలల్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 గరిటెలు పాలు కూడా వేసుకొని ఆ సేమియా మొత్తం మళ్ళీ వేసుకోవాలి. ఆ గిన్నె కంటుకున్న సేమియా మొత్తం పాలు వేసుకుంటే మొత్తం వచ్చేస్తాయి. ఇప్పుడు గరిటె తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికే వరకు మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి.
ఇప్పుడు ఒక అర లీటర్ పాలు కోసం కప్పున్నర పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి కప్పున్నర పంచదార వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పులైనా వేసుకోవచ్చు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు కప్పున్నర వేసుకుంటే సరిపోతుంది. పంచదార మొత్తం బాగా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పును మొత్తం ఇందులో వేసుకోవాలి. అలాగే చిత్త కొట్టుకొని పెట్టుకున్న ఒక 5-6 లాలిక్కాయలు ఇలా విడదీసుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. లాలిక్కాయల ఫ్లేవర్ స్వీట్లోకి చాలా బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను లాలిక్కాయలు. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే సేమియా రెడీ అయిపోయినట్లే. దీన్ని వేడివేడిగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ అనేది అప్పుడే తెలుస్తుంది. ఎంతమంది సేమియాని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారో, వేడివేడిగా తింటారో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా మన వీడియో. కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేయండి. Thank you for watching. మరో వీడియోలో కలుసుకుందాం.